కూటమి ప్రభుత్వ పాలనలో ఇరవై నాలుగు గంటలు ఇసుక దోపిడీ యథేచ్ఛగా నడుస్తున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎవరు కూడా స్పందించడం లేదు. కిక్కురు మనకుండా సైలెంట్గా ఉన్నారు. ఎందుకు మరి ఇంత దోపిడీ జరుగుతున్నా కానీ పట్టపగలే దోపిడీ దోచుకొని పోతుంటే కూడా ఏ ఒక్కరు కూడా ఖండించడంలే, అసలు అడగడంలే. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారో కూడా అర్థం కావడం లే. ఇంకా వాళ్ళ జన సైనికులు అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి జాకెట్లు పెట్టి పైకి లేపుతూ ఉంటారు. అదే ప్రభుత్వంలో జరిగే ఇసుక దోపిడీ, అదేవిధంగా మట్టి తవ్వేస్తున్నారు. సాక్షి పేపర్లో రాసినా వాళ్ళు చూపించినా సరే పక్కన పెట్టచ్చు. మన ఈనాడులోనే, మన ఆంధ్రజ్యోతిలోనే రాస్తున్నారు కదా కథనాలు. మరి మరి వాటి గురించి వాటినే సరే సీరియస్గా తీసుకొని ఏదో అప్పుడప్పుడు స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు ఆక్రోశం, చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం, ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వచ్చు కదా. అవి కూడా ఇవ్వడం లేదే. ఈనాడు పేపర్లోనే కథనం రాశారయ్యా, మట్టి కొట్టేశారు, చూసి వదిలేశారు, పెద్ద కథనమే రాసినారయ్యా. కొత్తూరు తాడేపల్లి కేంద్రంగా దోపిడీ, అక్రమాలు ఎవరికీ పట్టవా రాశారు ఈనాడు వాళ్ళు. అమరావతి హెడ్లైన్ పెట్టి రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో కొత్తూరు తాడేపల్లి కేంద్రంగానే లక్షల క్యూబిక్ మీటర్ల మట్టితో వేసి వైకాపా నాయకులు విచ్చలవిడిగా అమ్ముకున్నారు. పోలవరం కట్ట వెంబడి కిలోమీటర్ల మేర తవ్వేశారు. జక్కంపూడి నైనవరం మధ్యలో ఉన్న కొండలకు గుండు కొట్టేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జోగి రమేష్, నందిగం సురేష్, వల్లభనేని వంశీ సహా చాలామంది నేతలు విచ్చలవిడిగా కొత్తూరు తాడేపల్లి పరిధిలోని కొండ కొండలు, కాలువ కట్టలు, కొండవాగు, తర్వాత ప్రభుత్వ భూముల్లోని మట్టిని కొల్లగొట్టారు. రెండు వేల కోట్లకు పైగా మట్టిని ఐదేళ్లలో దోపిడీ చేసినట్టు తెలుస్తుంది. దీని మీద విజిలెన్స్ విచారణ జరిపించాలంటూ కూటమి ప్రభుత్వం కొలువు తీరినప్పటి నుంచి జిల్లా యంత్రాంగానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అది ఫస్ట్ మన ఈనాడు రాసినటువంటి వార్త. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మట్టిని దోచేసిన వాళ్ళకి ఇప్పటికీ అడ్డుకట్ట పడలేదు. గతంలో చేసిన అక్రమాలపై చర్యలు లేకపోగా ఇప్పుడు కూటమి ప్రభుత్వ నేతలతో కలిసిపోయి యథేచ్ఛగా మట్టిని తరలించుకుపోతున్నారు. ప్రస్తుతం ప్రైవేట్ వెంచర్ల కోసం మట్టికి విపరీతమైన డిమాండ్ ఉండడంతో అవకాశం దొరికితే తవ్వేసి పట్టుకుపోతున్నారు. తాజాగా ప్రధానమంత్రి సభ నేపథ్యంలోనూ బ్యూటిఫికేషన్ పేరుతో ప్రైవేట్ వెంచర్లకు మట్టి తరలించేందుకు ఎత్తులు వేశారు. అధికారులకు సమాచారం అందడంతో పన్నాగం బెడిసికొట్టింది. జక్కంపూడిలోని సర్వే నంబర్ ఎనభై ఎనిమిదిలో ఉన్నటువంటి వడ్లకొండ నుంచి రెండు కోట్లకు పైగా విలువైన మట్టి గత సెప్టెంబర్ సెప్టెంబర్లో వర్షాలకు కిందికి జారిపోయింది. అప్పటి నుంచి ఈ మట్టిపై కన్నేసిన ఉంటే అక్రమార్కులు ఇప్పటికే యాభై లక్షలు విలువ చేసే మట్టిని తరలించుకుపోయారు. తాజాగా ఉన్నది కూడా ఎత్తుకుపోయేందుకు ప్రయత్నించగా గ్రామస్తులు అడ్డుకోవడంతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే వరకు పరిస్థితి వెళ్ళింది.
జీ కొండూరు మండలం చేగిరెడ్డిపాడు వెలగ వెలగలేరు గ్రామంలో ఇప్పటికే తవ్వకాలు జరుగుతున్నాయి. చేగిరెడ్డిపాడు సర్వే నెంబర్ నూట పదమూడు ఆబ్లిక్ రెండు, నూట పద్నాలుగు ఆబ్లిక్ మూడు, నాలుగు ఐదు ఆరులో మట్టి తవ్వకాలకు రెండు వేల పంతొమ్మిదిలో అటవీ శాఖ నిర అటవీ శాఖ నిరభ్యంతర పత్రం కూడా ఇచ్చింది. కాల పరిమితి తీరిపోయినా దాన్ని చూపిస్తూ ఇప్పుడు తవ్వకాలు జరుపుతున్నారంటూ తాజాగా నిన్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ కార్యదర్శి మొండెం జమలయ్య ఫిర్యాదు చేశాడు. గత ఐదేళ్లలో జరిగినటువంటి దోపిడీ మీద విజిలెన్స్ విచారణ జరిపించాలని చెప్పేసి కోరుతున్నాం. రాత్రి వేళలో జక్కంపూడి, తాడేపల్లి, కొత్తూరు, వేమవరం పరిధిలో రాత్రి వేళలో ఇప్పటికే తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. కనీసం అటవీ ప్రాంతం వైపు వెళ్లే ప్రధాన మార్గాల్లో ఒక చెక్ పోస్ట్ పెట్టినా అరికట్టవచ్చు. గతంలో ఎన్జీటీ ఆదేశాలతో తాడేపల్లికి నయారా పెట్రోల్ బంక్ సమీపంలో ఒకసారి పెట్టారు. కానీ అక్కడ సిబ్బంది నియమించలేదు. ఏదో తూతూ మంత్రంగా పెట్టి తర్వాత ఎత్తేశారు. గత ప్రభుత్వంలో జరిగిందని చెప్పేసి చెప్తున్నారే తప్ప మీ కూటమి అధికారంకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా, దానికి ఎందుకు మరి అడ్డుకట్ట వేయడం లేదు? మళ్ళీ ఈనాడు వారి కథలు చూడండి, భలే రాశారు. భలే తిరిగి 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 మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెప్ప నెట్టే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. అక్కడ ఇసుక తవ్వకాలు వీళ్ళ ప్రభుత్వంలో వీళ్ళ నాయకులు దోచుకుంటుంటే గతంలో ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారంట, దాన్ని ఇంకా చేస్తూనే పోతున్నారంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంకా చేస్తూ పోతుంటే వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వంకాయలు తరుగుతుందా? తెలుగుదేశం పార్టీ నాయకులు సైకిల్ సైలెంట్గా ఉండారా? తెలుగుదేశం పార్టీ నాయకులు బాగా దోచుకుంటున్నారు. డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద రాయలేక వాళ్ళు సతమతం అయిపోయారు. డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ మీద రాస్తే చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి గత ప్రభుత్వం, గత అధికారులు, గత ఎమ్మెల్యేలు అని చెప్పేసి రాసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపనెట్టే కార్యక్రమం కూడా చేస్తున్నారు. రాత్రులు రాత్రులు తవ్వేస్తున్నా అని చెప్పేసి వీళ్ళే రాస్తారు, వీళ్ళ పార్టీ నాయకులు రా తోలేస్తున్నా అని చెప్పేసి రాస్తారు. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరుగుతుందని చెప్పేసి మళ్ళీ తోక యాడించి యాడ్ చేసి రాస్తారు. ఇది ఏమి దుర్బుద్ధో మనకైతే అర్థం కాదు. ఈనాడు వాళ్ళు కొంచెం మారాల. ఇప్పుడు మీ గవర్నమెంట్ అధికారం చేపట్టే పదకొండు నెలలు అవుతుంది కదా, మరి ఎందుకు అరికట్టలేకపోయారు? స్థానిక ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉంటే మీరు స్థానికంగా ఎమ్మెల్యేలు మంత్రులు ఏం చేస్తున్నారు? సైలెంట్గా ఉంటారా? అమ్మా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు సైలెంట్గా ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దోచుకుంటూ పోతుంటే మీ చంద్రబాబు నాయుడు గారే బహిరంగ సభలోనే చెప్తున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరు కూడా మేలు చేయకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏ కోశానా ఏ కోణంలోనూ మన ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా వెళ్ళకూడదు, వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ రాకూడదు అని చెప్పేసి చెప్తున్నాడు కదా. చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే లోకల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దోచుకోవడానికి పంచుకోవడానికి ఆస్కారం ఉంటుందా? ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేడుస్తున్నారు ఈ ఈనాడు వాళ్ళు.